Welcome to V News. Dokka Seethamma పేరు మధ్యాహ్నం భోజనానికి పెట్టడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని జనసేన యువ నాయకులు రామాయణపు కోటి అన్నారు. విజయవాడ పడమట లంకలోని విహెచ్ఎస్ స్కూల్ దగ్గర జరిగిన జనసేన సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రామాయణపు కోటి మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా విజయవాడలోని జనసేనకి క్రియాశీలక సభ్యత్వం నమోదు కార్యక్రమం విజయవంతంగా ముగిసిందని, ముఖ్యంగా జన సైనికులందరూ కూడా సభ్యత్వ నమోదులో చురుకుగా పాల్గొన్నారన్నారు. ముఖ్యంగా ఈ కార్యక్రమంలోని యువత, జనసేన అభిమానులు, గృహిణులు పెద్ద సంఖ్యలో పాల్గొని సభ్యత్వ నమోదు చేసుకున్నారని, గతంలో కన్నా కూడా ఎక్కువ సంఖ్యలో సభ్యత్వ నమోదు జరిగిందని ఆయన అన్నారు. అయితే ఎన్నికల ప్రచారంలోని పవన్ కళ్యాణ్ ఇచ్చిన హామీ మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం మంచి శుభపరిణామమని, ఆవిడ జీవితం ఎంతో మందికి ఆదర్శమని, ఎంతో మంది అనాథలకు ఆకలి కలిగిన వారికి అన్నం పెట్టి వారి ఆకలి తీర్చిన అన్నపూర్ణ ఆమె అని, అటువంటి వారు పేరు పెట్టడం వలన ఆ పథకానికి మంచి గుర్తింపు కూడా వస్తుందని కోటి అన్నారు.
జనసేన క్రియాశీలక సభ్యత్వం నాలుగో విడత చాలా విజయవంతంగా జరుగుతున్నది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ అమ్మిశెట్టి వాసు గారి సారథ్యంలో ఈరోజు ఇక్కడ పదమూడవ డివిజన్ డొంక రోడ్ విఎస్ఎం స్కూల్ దగ్గర జరుగుతున్న కార్యక్రమానికి సామాన్య ప్రజలు, జన సైనికులు, వీర మహిళలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద వారి అభిమానాన్ని చాటుకుంటూ పెద్ద ఎత్తున సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ఇది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మా కమిటీ సభ్యులందరికీ, విజయవాడ సిటీలో చేస్తున్న మరో వంద మంది పది మంది వంద మంది వాలంటీర్లకు కూడా మా శుభాభినందనలు. ఈరోజు ఈ కార్యక్రమం చివరి రోజు అవటం, ఇంకొ కొద్ది ఇంకా కొద్ది క్షణాల్లో ఇది ముగి ముగిసిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాల్గొనాలని ఇప్పుడు దాకా తీసుకున్న వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నదాన కార్యక్రమం గవర్నమెంట్ ద్వారా జరుగుతున్న కార్యక్రమానికి డొక్కా సీతమ్మ గారి కళ్యాణ్ గారు గవర్నమెంట్ చేసే మధ్యాహ్న భో భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడం చాలా శుభ పరిణామం. ఆకలితో ఎవరు వచ్చినా సరే వారింటికి పిలిచి వారికి అన్నం పెట్టే గొప్ప మహనీయురాలు డొక్కా సీతమ్మ గారు. అలాంటి వారు అలాంటి వారి పేరు ఈ కార్యక్రమానికి పెట్టడం, అలాంటి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు రావటం చాలా పెద్ద శుభ పరిణామం. ఇలాంటి కార్యక్రమాలని ఇంకా జనాల్లోకి తీసుకెళ్ళటం.